Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మనందరికీ తెలిసిన ఇండియన్ పాలిటీ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఉపయోగపడుతుంది, సెంట్రల్ ఎగ్జామ్స్ కానీ స్టేట్ ఎగ్జామ్స్ కానీ. అయితే ఈ మధ్య మనం హిస్టరీకి సంబంధించిన కొన్ని వీడియోస్ చేసామండి. అయితే పాలిటీ కూడా చేయమని చెప్పేసి చాలామంది స్టూడెంట్స్ అడిగారు. అందుకని ఇండియన్ పాలిటీకి సంబంధించి ఈ వీడియో డిస్కస్ చేద్దామండి. అయితే ప్రతిరోజు కూడా మీకు ఫైవ్ నుంచి సిక్స్ మధ్యలో ఈవినింగ్ డెఫినెట్గా ఒక వీడియో అయితే వస్తుంది. అంటే Current affairs కూడా నేను ప్లాన్ చేస్తున్నాను. మీకు డెఫినెట్గా ఎన్ నెంబర్ ఆఫ్ వీడియోస్ వస్తే ఎవరైతే కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ కూడా నేను ప్రిపేర్ చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు ఇస్తానని చెప్పాను, ఖచ్చితంగా ఇస్తాను మంచి క్వశ్చన్స్. అయితే before going to the video, ఎవరైనా సరే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి, కింద డిస్క్రిప్షన్ లింక్ ఉందండి. ఓకే, మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ నుంచి ప్రతి కోర్సు స్టార్ట్ అవుతుందన్నమాట. హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి మీకు Indian history six months, polity అయినా సిక్స్ మంత్స్, ఏదైనా సరే one ninety nine single subject మీకు వస్తుంది. ఒకవేళ రెండు సబ్జెక్టులు అయితే టూ నైంటీ నైన్ అండి, త్రీ సబ్జెక్ట్స్ అయితే త్రీ నైంటీ నైన్ ఉంది, ఫోర్ సబ్జెక్ట్స్ అయితే ఫోర్ నైంటీ నైన్. ఒకవేళ మాకు జనరల్ స్టడీస్ మొత్తం కావాలి, history, polity, geography, economy, physics, chemistry, biology, అలాగే next current affairs and mental ability ఇవన్నీ కావాలని అనుకుంటే, జీకే ఇవన్నీ కూడా కావాలని అనుకుంటే సెవెన్ హండ్రెడ్ నైంటీ నైన్కి అనమాట మీకు కోర్స్ ఉంది. ఇది మీకు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది. అంటే ఏపీ ఎగ్జామ్స్కి, టీఎస్ ఎగ్జామ్స్కి, కోర్ట్ ఎగ్జామ్స్కి, సెంట్రల్ ఎగ్జామ్స్కి అన్నింటికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఆల్ కాంపిటేటివ్కి సంబంధించినటువంటి మీకు కోర్స్ అనమాట ఇది యాక్చువల్లీ. ఓకేనా, రైట్. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. సో ఫస్ట్ క్వశ్చన్ డిస్కస్ చేద్దామండి. ఓకే, క్రింది వానిలో కేంద్ర ఎన్నికల కమిషన్ యొక్క విధి కానిది ఏంటంట? Which of the following is not a duty of Central Election Commission అంట. సో ఫస్ట్ పాయింట్ చూద్దామండి. ఓటర్ల జాబితాని రూపొందించడం, రెండోది ప్రజా ప్రాతినిధ్య చట్టాలను చేయటం, ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు గుర్తులను కేటాయించడం, ఎన్నికల కోడ్ని రూపొందించడం, ఓటర్ గుర్తింపు కార్డులను జారీ చేయటం. వీటిలో ఏది కాదంట. చూడండి, ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఏది అంటే ఎలక్షన్ కమిషన్ యొక్క డ్యూటీ కానిది ఏంటంటే అంటే మనకి ప్రజా ప్రాతినిధ్య చట్టాలను చేయడం అండి. ఇన్ఫ్యాక్ట్ ఏంటండి అంటే ప్రజా ప్రాతినిధ్య చట్టాలంటే మనకి పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ అనమాట. ఇది చేయడం అనేది ఎవరి పని అంటే మనకి పార్లమెంట్ చేస్తుంది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. బట్ దాని ఇంప్లిమెంటేషన్లో ఏదైనా ఎలక్షన్ రిలేటెడ్ ఉంటే అది ఎన్నికల కమిషన్ అనమాట, అవి విధులు నిర్వహిస్తుంది మినహాయిస్తే చట్టాలు చేయడం అనేది పూర్తిగా పార్లమెంట్కి సంబంధించింది. అలాగే ఎన్నికల కోడ్ని రూపొందించడం అనేది మాత్రం ఎలక్షన్ కమిషన్కి సంబంధించిందేనండి. ఎలక్షన్ కోడ్ జనరల్గా ఎన్ని గంటల వరకు ప్రచారాలు చేయాలి, లేదంటే ఎలాంటి లిమిట్స్ అనేది ఫాలో అవ్వాలి, లేదా ఖర్చు ఎంత ఉండాలి అంటే ఎంత పెట్టాలి, ఒక ఎమ్మెల్యే అయితే ఎంత, ఎంపీ అయితే ఎంత, ఇలా ఉంటాయి కదా. ఈ రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా ఎలక్షన్ కమిషనే రూపొందిస్తుంది అనమాట. ఓకేనండి. అలాగే ఓటర్ గుర్తింపు కార్డులను కూడా జారీ చేయడం అనమాట. ఇది కూడా మనకి ఇండియాలో ఓటర్ గుర్తింపు కార్డులను ఫస్ట్ జారీ చేసినటువంటి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఎవరంటే అంటే మనకి టిఎన్ శేషన్ అనమాట. టిఎన్ శేషన్ గారు అండి. ఆయన తర్వాత ప్రెసిడెంట్ ఎన్నికల్లో కూడా కంటెస్ట్ చేశారనమాట. ఇన్ఫాక్ట్ గెలవలేదు, బట్ ఓకే పోటీ చేశారనమాట ఆయన ఎలక్షన్ కమిషనర్గా చేసి, చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా చేసి. చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడా. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ప్రైవేట్ బిల్లుని సాధారణంగా ఎప్పుడు అనుమతిస్తారంట? ప్రైవేట్ బిల్ అంటే ఏంటండి అంటే మనకి మంత్రి కానటువంటి వ్యక్తి ఎవరైనా సరే, అంటే మంత్రిమండలిలో గవర్నమెంట్ ప్రభుత్వంలో మంత్రి కానటువంటి ఎవరు పెట్టినా సరే దాన్ని ప్రైవేట్ బిల్ కిందనే చెప్తారు. ఈవెన్ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి అయినా, ఇన్ఫ్యాక్ట్ అంటే గవర్నమెంట్ రన్నింగ్లో ఉన్న గవర్నమెంట్లో ఉన్న ఎంపీ పెట్టినా సరే అది ప్రైవేట్ బిల్ కింద కన్సిడర్ అవుతుంది. కేవలం మంత్రి మాత్రం పెడితేనే అది పబ్లిక్ బిల్ అవుతుంది. ఓకేనా? మరి Saturday, Friday and Thursday and Wednesday అండి, అంటే శనివారం, శుక్రవారం, గురువారం, బుధవారం అండి. సాధారణంగా మనకి శుక్రవారం నాడు అనుమతిస్తారనమాట, అంటే వీకెండ్కి ముందు. ఓకేనండి, సాటర్డే సండే ముందు అనమాట. చూడండి, చివరి రోజు ప్రైవేట్ మెంబర్ బిల్, మంత్రులు కాకుండా సాధారణ సభ్యులు ప్రవేశపెట్టే బిల్లుని ప్రైవేట్ బిల్ అంటారు. నెల రోజుల ముందు ఇవ్వాలంట సభాపతికి నోటీస్, అంటే వన్ మంత్ ముందు అనమాట నోటీస్ ఇవ్వాలంట. ఓకే, సభాపతి కనుక అనుమతిస్తే రెండు రోజుల ముందు అనుమతిస్తారంట. అంటే దానికి అనుమతించాలా వద్దా అనేది decision taken by the chairperson or else speaker of the house అనమాట. ఓకే, శుక్రవారం నాడు చివరి రెండున్నర గంటలు కేటాయిస్తారంటండి, అంటే ఫ్రైడే. శుక్రవారం సభా సమావేశాలు లేకపోతే సభాపతి నిర్ణయించిన ఇతర రోజుల్లో కూడా అవకాశం కల్పించవచ్చు. అంటే శుక్రవారం కనుక టైం లేకపోతే వేరే టైం అని కూడా కల్పించవచ్చు. అలాగే ఒకవేళ ఎక్కువ ప్రైవేట్ బిల్స్కి ఓకే నోటీసులు ఇచ్చారనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే తెలిసిన లాటరీ వేస్తారంట. అంటే ఒక పది మంది ఇచ్చారనుకోండి ప్రైవేట్ బిల్కి, సో ఎవరికైనా అనుమతించాలని అనుకునేటప్పుడు లాటరీ వేస్తారంట. లాటరీ వేసి ఎవరిది వస్తే వాళ్ళకి అనుమతిస్తారంట. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింటే. ఓకేనా? రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామంటే ఇక్కడ ఇచ్చాను నేను మీకు ఇది కూడా. ఓకే, అయితే ఇక్కడ ఒక గమ్ విషయం ఏంటంటే అంటే మనకి ఒకవేళ ప్రైవేట్ బిల్ని కనుక ప్రభుత్వం వ్యతిరేకించింది అనుకోండి, ఎవరైనా ఒక మెంబర్ పెట్టిన బిల్ని వ్యతిరేకించింది అనుకోండి, అయినా ప్రైవేట్ బిల్ గెలిస్తే ప్రభుత్వం రాజీనామా చేయాలి. ఒకవేళ సరే ఈ బిల్లు మంచి బాగానే ఉంది కదా అని చెప్పేసి ప్రభుత్వం సపోర్ట్ చేస్తే అప్పుడు ఆ బిల్లు ఒకవేళ గెలిచినప్పటికీ కూడా ప్రభుత్వం సహకారంతో కూడా గెలిచింది కాబట్టి ప్రభుత్వం రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉండదు. ఓకేనా? రైట్, నెక్స్ట్ అండి, రాష్ట్ర మరియు okay joint public service commission యొక్క, ఇక్కడ జాయింట్ అనే పర్లేదు మీకు, జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క సభ్యుల పదవీ విరమణ వయసు అరవై నుండి అరవై సంవత్సరాలకు పెంచినటువంటి రాజ్యాంగ సవరణ ఏదంట? ఏ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్స్ యొక్క టర్మ్ లేదా టెన్యూర్ అనేది సిక్స్టీ నుండి సిక్స్టీ టూకి పెంచారంట. Forty, forty one, forty two, forty three. ఇది నలభై ఒకటవ రాజ్యాంగ సవరణ అండి. According to the forty first constitutional amendment, okay, ఏదైతే మనకి retirement age of the public service commission members was increased from sixty నుంచి సిక్స్టీ టూకి అయితే మనకి పెంచడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతానికి అరవై రెండు సంవత్సరాలు అనమాట. మీ అందరికీ తెలిసిన ఇక్కడ జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అన్నాను కాబట్టి ఒకసారి గుర్తుపెట్టుకోండి. రెండు లేదా అంటే ఒకటి లేదా రెండు రాష్ట్రాలకు అనమాట ఒకటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంటుంది, జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అవుతుంది అనమాట. ఎగ్జాంపుల్ తీసుకుంటే article number three hundred fifteen of the constitution అండి, formation of U P S C, formation of S P S C, formation of J P S C. అంటే యూపీఎస్సీ అంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అండి, జేపీఎస్ అంటే జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అండి, ఎస్పీఎస్ అంటే స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనమాట. ఓకేనండి, right, forty first constitution amendment. Right, next చూడండి, ఓకే, పార్లమెంట్ అధికారాలకు సంబంధించిన నిబంధనల్లో ప్రస్తావించిన బ్రిటిష్ హౌస్ ఆఫ్ కామన్స్ అనే పదాన్ని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించారంట? అంటే పార్లమెంట్ అధికారాలు ఉంటాయి కదా మనకి, అంటే పార్లమెంట్ పవర్స్ ఏవైతే ఉంటాయో అందులో ఒక టర్మ్ ఉండేదండి అప్పట్లో. అంటే బ్రిటిష్ వాళ్ళు మనకి nineteen hundred forty seven independence ఇచ్చిన తర్వాత కూడా ఒక టర్మ్ అనేది ఉండేదన్నమాట, బ్రిటిష్ హౌస్ ఆఫ్ కామన్స్ అనే పదం. ఇన్ఫ్యాక్ట్ ఏంటి బ్రిటిష్ హౌస్ ఆఫ్ కామన్స్ అంటే అక్కడ లోక్సభ అనమాట యాక్చువల్, అంటే అక్కడ lower house of the British parliament. ఇక్కడ బ్రిటన్లో ఏంటంటే అంటే House of Commons, House of Lords రెండు ఉంటాయి అనమాట. హౌస్ ఆఫ్ కామన్స్ అంటే కామన్ పీపుల్ ద్వారా ఎన్నికయ్యే ఎన్నికయ్యే సభ అనమాట, అది Lok Sabha lower house. So House of Lords అనమాట రాజ్యసభ అనమాట యాక్చువల్లీ. అయితే ఈ హౌస్ ఆఫ్ కామన్స్ అనే పదం మాత్రం మనకి పార్లమెంటరీ సిస్టంలో ఉండిపోయింది అనమాట. అయితే టర్మ్ తీస్తారనమాట. మరి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా రిమూవ్ చేశారనంటే forty one, forty two, forty four, forty five అండి. ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ అండి నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్లో. According to the forty fourth constitutional amendment Janata government అండి, మొరార్జీ దేశాయ్ గారి ప్రభుత్వం అనమాట. ఓకే, ఈ హౌస్ ఆఫ్ కామన్స్ అనే పదాన్ని అనమాట రిమూవ్ చేసింది అనమాట. చాలా ఇంపార్టెంట్, ఇది కూడా అడిగాడు ఎగ్జామ్స్లోని. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రాష్ట్ర వార్షిక ఆర్థిక నివేదికకు సంబంధించినటువంటి అధికారం ఏంటంటే అంటే స్టేట్ బడ్జెట్ అండి. జనరల్గా తీసుకుంటే యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ అంటాం బడ్జెట్ని కదా, యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్, దీన్ని మనం వార్షిక ఆర్థిక నివేదిక అంటాం. అయితే ఇప్పుడు సెంట్రల్ లెవెల్లో కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే స్టేట్ సెంట్రల్ బడ్జెట్ అయితే మనకి ఆర్టికల్ నెంబర్ వన్ ట్వెల్వ్ అనమాట. మరి ఇక్కడ ప్లస్ నైంటీ అని చెప్పేసి మనకు ఒక కోడ్ ఉంటుంది, ప్లస్ ఎయిటీ నైన్తో ప్లస్ నైంటీతో కొన్ని ఆర్టికల్స్ ఉంటాయి. అది మనం ఆల్రెడీ ఒక కోర్సుగా క్రియేట్ చేయడం జరిగింది. Articles, amendments, supreme court judgements కలిపి మీకు హండ్రెడ్ రూపీస్కి ఒక కోర్స్ ఉందన్నమాట Balu IQ యాప్లోనే. మీరు కావాలంటే ఒక డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చూడండి. ఓకే, రాష్ట్ర వార్షిక ఆర్థిక నివేదిక వచ్చేసి మనకి article number two nought two అండి. అంటే బడ్జెట్ అనే పదం అనేది రాజ్యాంగంలో ఎక్కడ లేదు. ఓకే, కానీ యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ పేరుతో మనకి ఆర్టికల్ నెంబర్ వన్ ట్వెల్వ్లో సెంట్రల్ బడ్జెట్ గురించి, స్టేట్ బడ్జెట్ అయితే టూ not two article గురించి మనకు ఉందన్నమాట. అయితే ఇక్కడ మనం నోటీస్ చేసినట్లయితే ఓకే, అసలు చూడండి ఇక్కడ రాష్ట్ర వార్షిక ఆర్థిక నివేదిక అయితే మనకు ఒక సంవత్సర కాలంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదాయ వ్యయాల పట్టిక ఇది మనకు తెలిసింది. ఎందుకంటే ఇన్కమ్ ఏంటి, ఎక్స్పెండిచర్ ఏంటి, ఇన్కమ్లో మళ్ళీ మనకి రెవెన్యూ ఇన్కమ్ ఏంటి, క్యాపిటల్ ఇన్కమ్ ఏంటి, రెవెన్యూ ఇన్కమ్లో మళ్ళీ ట్యాక్స్ ఇన్కమ్ ఏంటి, నాన్ ట్యాక్స్ ఇన్కమ్ ఏంటి, ట్యాక్స్ ఇన్కమ్లో మళ్ళీ డైరెక్ట్ ట్యాక్సెస్, ఇండైరెక్ట్ ట్యాక్స్ ఇలా ఉంటుంది బడ్జెట్కి సంబంధించి మీరు చదివే ఉంటారు మీరు. అలాగే అంచనాలు ఏమైతే article number two nought three అండి. రాష్ట్ర శాసనసభ రాష్ట్ర బడ్జెట్ను ఆమోదించే సందర్భంలో అనుసరించాల్సినటువంటి అంచనాల వ్యయం కోసం చెప్పేది మనకి ఆర్టికల్ టూ not three అండి. దీనిపై శాసనసభలో ఓటింగ్ అనేది పెట్టకూడదు. గవర్నర్ గారి అనుమతి లేని గ్రాంట్ల కోసం కూడా ప్రత్యేక డిమాండ్ అనేది పెట్టకూడదు ఆర్టికల్ టూ not three ప్రకారం. తర్వాత అప్రోప్రియేషన్ బిల్ అంటే టూ not four అండి. అప్రోప్రియేషన్ బిల్ ఏంటండి అంటే అలొకేషన్స్ ఇస్తుంది కదా ప్రభుత్వం, బడ్జెట్ అనేది పెట్టేటప్పుడు అలొకేషన్స్ ఇస్తుంది అనమాట. వ్యవసాయ శాఖ ఎంత, గ్రామీణ అభివృద్ధికి ఎంత, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి ఎంత, ఇలా సంథింగ్ ఇలా ఇస్తారు కదా మనకి. ఇచ్చిన తర్వాత ఏం చేస్తారంటే సంఘటిత నిధి ఏదైతే ఉందంటే మనకి consolidate fund of the state ఒకవేళ సెంట్రల్ అయితే consolidate fund of the country మనం తీసుకున్న తర్వాత అప్రూవ్ చేసేస్తారు. మొత్తం ఫైనాన్షియల్ అప్రూవ్మెంట్స్ వచ్చిన తర్వాత పెట్టే బిల్లే మనకి అప్రోప్రియేషన్ బిల్ అనమాట ఇది యాక్చువల్లీ. ఓకే, ఈ అప్రోప్రియేషన్ బిల్ మీద ఎలాంటి సవరణలు ప్రతిపాదించకూడదు. అలాగే అదనపు గ్రాంట్లు మరియు అనుబంధ గ్రాంట్లు కూడా ఇది పేర్కొంటుంది యాక్చువల్లీ. ఇక్కడ మనకి గ్రాంట్లు అనేది డిమాండ్ పెట్టకూడదు గవర్నర్ గారు అనుమతి లేకుండా. ఇక్కడ మాత్రం గ్రాంట్ల గురించి పేర్కొంటుంది అనమాట. గ్రాంట్లు అంటే ఏంటి? ఒక జిల్లాకి డబ్బులు ఇచ్చింది అనుకోండి రాష్ట్ర ప్రభుత్వం, ఇన్ఫ్యాక్ట్ సెంట్రల్లో తీసుకుంటే టూ సెవెంటీ ఫైవ్ ఆర్టికల్ ప్రకారం ఒక రాష్ట్రానికి గ్రాంట్ ఇచ్చింది అనుకోండి, తిరిగి మరి అడగదనమాట. ఓకే, గ్రాంట్ అంటేనే తిరిగి అడగకుండా ఇచ్చేటటువంటి డబ్బులు అనమాట, అప్పు కాదు అది యాక్చువల్లీ. ఓకే, దాన్ని అనమాట క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేసి ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోమని చెప్తుంది సెంట్రల్ గవర్నమెంట్. ఓకేనండి, రైట్. నెక్స్ట్ అండి, వీవీప్యాట్ని తొలిసారిగా ఎక్కడ ఉపయోగించారంట? వీవీప్యాట్ అనేది ఏంటి, ఏ ఏ టాపిక్ ఇది మనకి? ఎలక్షన్ కమిషన్కి సంబంధించింది. ఓకే, ఎలక్షన్ కమిషన్కి సంబంధించి ఇవన్నీ నేను మీకు చెప్పానండి యాప్లోని. ఓకే, మీకు Fundemental Rights, Directive Principles, central government, state government, రాజ్యాంగబద్ధ సంస్థలు ఇవన్నీ మనం డిస్కస్ చేసాము. జ్యుడిషియరీ సిస్టమ్ అన్నీ డిస్కస్ చేసామండి. మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కే సింగిల్ సబ్జెక్ట్ ఉంటుంది, హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి Indian polity, hundred and ninety నైన్కి ఇండియన్ హిస్టరీ ఉంటుంది అనమాట. ఒకవేళ మీకు ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కైనా ఉపయోగపడే కోర్స్ కావాలని అనుకుంటే general studies with mental ability అండి. అందులో మీకు జనరల్ సైన్స్ ఇంక్లూడ్ అయి ఉంటుంది, మెంటల్ ఎబిలిటీ ఇంక్లూడ్ అయి ఉంటుంది, ఇదంతా ఉంటుంది అనమాట. సెవెన్ హండ్రెడ్ నైంటీ నైన్ ఉంది కోర్స్, అది సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ అనమాట. ఓకేనా? మరి వీవీప్యాట్ని తొలిసారిగా ఎక్కడ వాడారు? అస్సాం, సిక్కిం, నాగాలాండ్ అండ్ తమిళనాడు అండి, నాగాలాండ్ అండి. ఓకేనండి. వీవీప్యాట్ అంటే ఏంటి మనకి? Voter verified paper audit trail. మనం ఈవీఎంలో ఓటేస్తాం, అంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో ఓటేస్తాం. మనం వేసిన ఓటు ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఒక పొలిటికల్ పార్టీకి వేసాము, మీకు ఒక డౌట్ రావచ్చు, నేను వేసిన ఓటు అనేది నేను వేసిన పొలిటికల్ పార్టీకి వెళ్ళిందా లేదని. అందుకని అక్కడ ఒక ఫైవ్ సెకండ్స్ పాటు ఓకే మీకు అనమాట అక్కడ డిస్ప్లే అవుతుంది. మీరు మీరు ఏదైనా ఒక పొలిటికల్ పార్టీకి కనుక ఓటేస్తే అక్కడ మీకు వచ్చేసి డిస్ప్లే అవుతుంది అనమాట. కొన్ని సెకండ్ల పాటు అది డిస్ప్లే అవుతుంది. మీరు వేసిన పొలిటికల్ పార్టీకి ఓటు పడిందా లేదన్నది అది మీకు చూపిస్తుంది అనమాట యాక్చువల్లీ. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ టైం మనకి ఎక్కడండి ఇది యూజ్ చేస్తారంటే నాగాలాండ్లో వాడారండి రెండు వేల పదమూడులో. ఇది మీకు రెండు వేల పదిహేడు గ్రూప్ టూ మెయిన్స్లో కూడా అడిగిన క్వశ్చన్, టూ థౌజండ్ సెవెంటీన్లో మెయిన్స్లో అడిగిన క్వశ్చన్ ఇది మనకి గ్రూప్ టూ మెయిన్స్లో. ఓకే రైట్, నెక్స్ట్ చూద్దామండి. Answer two thousand thirteen, question two thousand సెవెంటీన్లో అడిగాడు. ఓకే రైట్, ఏదైనా భారీ పరిశ్రమలు ఏర్పాటు చేసినప్పుడు దాని పరిసర ప్రాంతాల్లో నివాసం ఏర్పాటు చేసుకుని ప్రజల యొక్క పరిపాలన నిమిత్తం ఏర్పాటు చేస్తే దాన్ని ఏమంటారు? అంటే ఏదైనా హెవీ ఇండస్ట్రీస్ని ఏర్పాటు చేసి అక్కడ ఎవరెవరైతే పనిచేస్తున్నారో అది మనకి లోయర్ ఎంప్లాయీస్ నుంచి హైయర్ ఎంప్లాయీస్ వరకు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక నివాస ప్రాంతాన్ని ఏర్పాటు చేస్తే ఆ ప్రాంతాన్ని ఏమంటారంట? టౌన్షిప్పా, నోటిఫైడ్ ఏరియానా, పోర్ట్ ట్రస్టా, కంటోన్మెంటా, నన్ ఆఫ్ the above. ఇది టౌన్షిప్ అండి యాక్చువల్లీ. అక్కడ మీకు ఆల్మోస్ట్ అన్ని రకాల ఫెసిలిటీస్ దొరికేటట్టు చేస్తారనమాట. మనకి గేటెడ్ కమ్యూనిటీలు ఉంటాయి యాక్చువల్లీ. సో గేటెడ్ కమ్యూనిటీలో ఎలా అయితే కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయో అలా ఇక్కడ ఎక్కువ భారీ ఫెసిలిటీస్ ఉంటాయి అనమాట. గేటెడ్ కమ్యూనిటీ అనేది ఏంటంటే అంటే కొంచెం మనకి సిటీకి దూరంగా ఉన్నప్పటికీ లేదా కొన్ని సిటీలో కూడా ఉంటాయన్నమాట యాక్చువల్లీ. సో అక్కడ ఏంటంటే అంటే మనకి కొన్ని ఫెసిలిటీస్ అంటే ప్లే గ్రౌండ్ కానీ ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేస్తారు కొన్ని గేటెడ్ కమ్యూనిటీస్లో.
ఓకే, కానీ ఇక్కడ టౌన్షిప్ ఏంటంటే అంటే మీకు పూర్తిగా వెజిటబుల్స్ దొరుకుతాయి, నెక్స్ట్ హాస్పిటల్ ఫెసిలిటీస్ ఉంటాయి, స్పోర్ట్స్ రిలేటెడ్ ఉంటాయి, ఒక సినిమా థియేటర్ ఉంటుంది, ఇలా అన్నీ కలిపి ఒక టౌన్షిప్లో అంటే మీకు టౌన్ ఎలా ఉంటుందో మీకు అలాంటి ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తారనమాట. అది టౌన్షిప్. ఎస్పెషల్ ఏంటంటే భారీ పరిశ్రమలు ఎక్కడైతే అంటే హెవీ ఇండస్ట్రీస్ ఎక్కడైతే ఏర్పాటు చేస్తారో అక్కడ పనిచేసే వాళ్ళందరికీ సదుపాయాలు అనమాట. ఇక్కడ కంటోన్మెంట్ ఏంటంటే అంటే ఆర్మడ్ ఫోర్సెస్ ఏరియాలండి. మనకి ఏదైతే ఆర్మడ్ ఫోర్సెస్ ఉంటారో ఆ ఏరియాల్లో వాళ్ళు ఉండడానికి వీలుగా ఉండేవి మనకి కంటోన్మెంట్ బోర్డులు అనమాట. ఓకేనా? రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇక్కడ మీకు టౌన్షిప్ అనమాట ఇది యాక్చువల్లీ. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వానిలో ప్రాథమిక విధి కానిది ఏంటంటే, which of the following is not a fundamental duty. క్రింది వానిలో ప్రాథమిక విధి కానిది ఏంటి అంటే రాజ్యాంగానికి కట్టుబడి ఉండి దాని ఆదర్శాలను, సంస్థలను, జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించడము, అలాగే జాతీయ స్వతంత్ర పోరాట స్ఫూర్తులు గల ఉన్నత ఆదర్శాలను పాటించడం, భారత సార్వభౌమత్వాన్ని, ఐక్యతను, సమగ్రతను పరిరక్షించడం, ఎప్పుడు పిలిచినా దేశ రక్షణకు జాతీయ సేవకు ముందుకు రావటం, న్యాయ వ్యవస్థను కార్యనిర్వాహక వ్యవస్థ నుంచి వేరు చేయడం. ఓకే, వీటిలో which of the following is not a fundamental duty అని అడుగుతున్నారండి. చూడండి, ఇది ఫండమెంటల్ డ్యూటీ కాదండి. ఓకే, రాజ్యాంగానికి కట్టుబడి ఉండడం అనేది ఫండమెంటల్ డ్యూటీ, ప్రాథమిక విధి. మనకి ఎన్ని ఉన్నాయి ఫండమెంటల్ డ్యూటీస్? మొత్తం లెవెన్ ఉన్నాయి కదా. According to the forty second constitution amendment nineteen hundred seventy సిక్స్లో సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ రికమెండేషన్స్ మేరకు మనకి ఫండమెంటల్ డ్యూటీస్ యాడ్ చేశారు. స్వరణ్ సింగ్ కమిటీ ఎన్ని ఫండమెంటల్ డ్యూటీస్ని రికమెండ్ చేసింది అని క్వశ్చన్ అడిగారండి, ఎనిమిది. ఓకేనా? మరి జాతీయ స్వతంత్ర పోరాట స్ఫూర్తిలో గల ఉన్నత ఆదర్శాలు పాటించడం కూడా అవుతుంది, భారత సార్వభౌమత్వాన్ని, ఐక్యతను, సమగ్రతను పరిరక్షించడం అవుతుంది, ఎప్పుడు పిలిచినా దేశ రక్షణకు జాతీయ సేవకు ముందుకు రావడం అవుతుంది. మరి న్యాయ వ్యవస్థను కార్యనిర్వాహక వ్యవస్థ నుంచి వేరు చేయడం అనేది మాత్రం ఓకే, ఇది ఒక Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీకి సంబంధించిందండి. ఓకేనండి, Article fifty of the Constitution. ఓకేనండి, Article number fifty of the Constitution ప్రకారం ఏంటండి అంటే మనకి ఓకే ఏదైతే మనకి జ్యుడిషియరీ సిస్టమ్ ఉందో దాన్ని ఎగ్జిక్యూటివ్ బాడీ నుంచి అనమాట ఓకేనండి వేరు చేయడం అనేది మనకి ఆర్టికల్ ఫిఫ్టీలో డిపిఎస్పి చెప్తుంది అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి ఇండియాలో కొలీజియం వ్యవస్థ ఉంది. అంటే కేంద్ర ప్రభుత్వానికి కాకుండా పూర్తిగా ఎవరికి అధికారాలు ఉంటాయంటే సుప్రీంకోర్టుకి అధికారాలు ఉంటాయన్నమాట. అంటే సుప్రీంకోర్టే భారతదేశంలో హైకోర్టులో ఎవరు జడ్జెస్ ఉండాలి, సుప్రీంకోర్టులో ఎవరు జడ్జెస్ ఉండాలని డిసైడ్ చేస్తారనమాట. యాక్చువల్లీ అంటే ఎగ్జిక్యూటివ్ బాడీ అంటే central government, union government. Union గవర్నమెంట్కి పవర్స్ కాకుండా జ్యుడిషియరీ సిస్టమ్కి ఆ పవర్స్ ఉంటాయన్నమాట. సో కాబట్టి జ్యుడిషియరీ సిస్టమ్ని ఎగ్జిక్యూటివ్ బాడీని వేరు చేయమని చెప్తుంది మనకి Article number fifty of the Constitution. Involvement అనేది ఉండకూడదు ఎగ్జిక్యూటివ్ బాడీ అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీని మీద మీకు డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన ఎన్జేఏసీ గురించి కూడా చెప్పాను మీకు. అయితే ఈ ఎగ్జిక్యూటివ్ బాడీ, ఈ కొలీజియం వ్యవస్థని ఓకేనండి ఆపి మళ్ళీ ఎన్జేఏసీ అంటే గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ రావడం కోసం నేషనల్ జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ అని చెప్పేసి ఒక బిల్లుని తీసుకొచ్చారు, ఒక చట్టాన్ని తెచ్చారు ninety ninth constitution amendment act ద్వారా. కాకపోతే సుప్రీంకోర్టు దాన్ని కొట్టేసింది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో మనకు కొలీజియం సిస్టమే ఉండాలి, మళ్ళీ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు అని చెప్పేసి కొట్టేసింది అనమాట. సో ప్రస్తుతానికైతే కొలీజియమే వర్క్ చేస్తుంది. ఇవండి ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్. చాలామంది పాలిటిక్ Current affairs అడుగుతున్నారనమాట. సో మనం వీక్లీ ఓకే ఒకసారి polity current affairs, economy current affairs కూడా చేద్దాం. నేను మీకు ఆల్రెడీ చెప్పాను Current affairs చేస్తానని చెప్పేసి, మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి Current affairs క్వశ్చన్స్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ లింక్ ద్వారా మీరు Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మన వీడియోని లైక్ చేయండి నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి వీడియోని. అప్పుడు ఎక్కువ మంది మనకి వ్యూవర్షిప్ పెరిగితే మనం నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish all the best.